Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని, ఉదయకాల సమయాన్ని ఇచ్చి దేవుని వాక్యం చదువుకోవటానికి, ధ్యానం చేయటానికి కృప చూపించాడు. అందుని బట్టి మనం మరొకసారి దేవుని స్తుతిస్తూ రండి ప్రియాదైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని మనము చదువుకొని దైవ ధ్యానము చేద్దాం. ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని దైవ ధ్యానము చేసుకుందాము. లేఖనాల నుండి కొన్ని వచనాలు మనము చదువుకుందాం. ప్రియ దైవజనమ, ఆదికాండ గ్రంథంలో ఒక మాట, ఆదికాండ గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము, ఇరవై ఐదో వచనము, ఇరవై ఆరో వచనాలు, మూడు వచనాలు చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఐదు ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వరకు చదువుకుందాం. ఆమె ప్రసూతి కాలమైన
కావలసిన కావలసిన దినములు
కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి.
ఉండు
మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమ వస్త్రముల వలె ఉండెను గనుక అతనికి ఏశావు అను పేరు పెట్టిరి.
ఒళ్ళంతయు
తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడమును పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను.
పెట్టబడెను.
ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది
ఐదేండ్ల వాడు,
ఇస్సాకు అరవై ఐదు ఏండ్లవాడు.
అరవై ఐదేండ్ల వాడు.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యంలో కొన్ని విషయాలు మాకు నేర్పించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఇంటున్న బిడ్డలందరికీ నైనా మీ ఆత్మాభిషేకము అర్థం చేసుకుండే మనసు ఇవ్వమని ప్రార్థిస్తూ నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము చదువుకున్నటువంటి పరిశుద్ధ లేఖనాల్లో నుండి కూడా కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ, మనము నిన్న కొన్ని విషయాలను మనము ధ్యానం చేశాం. నిన్నటి దినాన కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ మనము ఏమని ధ్యానం చేశాము అంటే, మనము దేవుడు దేవుడికి ఒక ప్రథమ సమస్య ఉంది. ఆ ప్రథమ సమస్య ఏమిటనేది మనం ధ్యానం చేశాము. ఆ ప్రథమ సమస్య ఏమిటనేది మనం ధ్యానం చేశాము. ఏమిటి ఆ ప్రథమ సమస్య ఏమిటంటే, దేవునికి వేదన కలిగించే వేదన కలిగించేది అది ఏనాటికైనా తనలోనికి ప్రవేశిస్తుందన్న భయమేమీ దేవునికి లేదు. కానీ అలా ఎన్నటికీ జరగదని ఆయనకు బాగుగా తెలుసు. ఎన్నటికీ జరగదని ఆయనకు బాగుగా తెలుసు. అయినా అయినప్పటికీ ఆ శక్తి ఒకటి ఉండటమే ఆయనకు నచ్చలేదు. ఆ శక్తి ఒకటి ఉండటమే ఆయనకు నచ్చలేదు. అది ప్రథమ సమస్య అని మరి నిన్నటి దినాన ధ్యానం చేశాం. ఈరోజు అయితే మనం ధ్యానం చేస్తున్న లేఖనాల ప్రకారము ఆది యందు ఇద్దరు వ్యక్తుల ఇద్దరు వ్యక్తులు ఉన్నారా అనే ఆ ఆలోచన లేకపోతే ఆ డౌట్ కొంతమందికి వస్తుంటుంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తే, విశ్వంలో సృష్టింపబడినటువంటి వ్యక్తులు ఉన్నారు, సృష్టింపబడని వ్యక్తులు ఉన్నారు. అంటే సృష్టింపబడినటువంటి వ్యక్తులు మనుషులు, సృష్టింపబడినటువంటి వ్యక్తి దేవుడు ఒకడైతే మరొక శక్తి కూడా ఉందనేది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అంటే సృష్టింపబడని వ్యక్తి అంటే తనంతట తానే ఉన్నవాడని అర్థం, ఆది అంటూ లేనివాడని అర్థం. ఆది అంటూ లేనివాడు తనంతట తానే ఉన్నవాడని అర్థము. ఈ అర్థాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆది అంటూ అతనికి లేకపోతే అంతం కూడా ఉండదు. ఆది అంటూ అతనికి లేకపోతే అంతం ఉండదు. ఆది అంతం లేనివాడు అంటుంటాం కదా. తనంతట తానే ఉన్నవాడు, తనంతట తానే ఉన్నవాడు, ఆది అంతము లేనివాడు. ఈ లక్షణాలు ఒక దేవునికి మాత్రమే ఉంటాయి, ఇంకెవరికి ఉండవు. దేవునికి మాత్రమే ఉంటాయి. ఆది అంతము లేనివాడు, తనంతట తానున్నవాడు దేవునికి మాత్రమే ఉంటాయి. ఆది లేని వ్యక్తులు ఇద్దరున్నారని చెబితే ఇద్దరు దేవుళ్ళు ఇద్దరు దేవుళ్ళు ఉన్నారని చెప్పటం అవుతుంది. ఇద్దరు దేవుళ్ళు ఉన్నారని చెప్పడం అవుతుంది. అయితే మనము అలా అర్థం చేసుకోవద్దు. ఏం అర్థం చేసుకోవాలంటే, దైవం అనే వ్యక్తి దేవుడున్నాడు. ఆ దైవం పట్ల, ఆ దైవం పక్కన ఒక అటు ఇటు కాని నెగటివ్ ఫోర్స్, ఒక శక్తి ఉంది. ఆ శక్తిని ఎవరు సృష్టించలేదు, దేవుడు సృష్టించలేదు, ఎవరు సృష్టించలేదు. తనంతట తానే ఆ శక్తి ఉన్నదనేది మనము అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇద్దరు దేవుళ్ళు ఉన్నారని నేను చెబుతున్నట్లు లేకపోతే ఇంకెవరు చెప్పినట్లు అర్థం చేసుకోకూడదు. ఆది యందు ఇద్దరు వ్యక్తులు లేరు. ఏమండి, ఆది యందు ఇద్దరు వ్యక్తులు లేరు, కానీ వెలుగులో చీకటనే, వెలుగులో ప్రవేశించటానికి చీకటనే శక్తుల్లో ఎలుగు ఎలుగు మాత్రమే ఉంది. అయితే అది పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వెలుగు, పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వెలుగు. ఆ చీకటి అనేది సజీవంగా మృతము కానిది, మధ్య మధ్యస్థు దశలో ఉన్నటువంటి ఒక శక్తి, అటు చావకుండా బ్రతకుండా మధ్య మధ్యస్థ స్థితిలో ఉన్నటువంటి ఒక శక్తి. అటు చచ్చింది కాదు, బ్రతికింది కాదు. దానికి ఒక రూపం అంటూ లేదు, దానికి వ్యక్తిత్వం అంటూ లేదు. అయితే అది పోరాటం చేస్తుంది, నాకు కూడా ఒక వ్యక్తి కావాలి అని. ఏం పోరాటం చేస్తుంది? నాకు కూడా ఒక వ్యక్తి కావాలి అని అదేం చేస్తుందంటే పోరాటం చేస్తుంది ఆ శక్తి. ఆ శక్తి సజీవమైనదని చెప్పలేము, నిర్జీవమైనదని చెప్పలేము. దానికి స్వయం స్పృహ లేదు. తనలో తానెవరో తనకే తెలీదు, దానికి తనను గురించి జ్ఞానమే లేదు. అయినను పెనుగులాడుతుంది, అయినను పెనుగులాడుతుంది. పెనుగులాడుతూ తనకి ఏమి కావాలో తనకు దేనికి తెలియదు, అయినా పెనుగులాడుతుంది. అది ఎలాగా సాధ్యము? తనకేమి కావాలో తనకే తెలియకుండానే, తానెవరో తానే తెలుసుకోకుండా ఒక శక్తి పెనుగులాడుతుంది. ఏమిటి అంటారా? అదే మనం చదువుకున్నటువంటి లేఖన భాగం. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో కూడా ఏమని ఉందంటే, ఏశావు యాకోబులు జ్ఞానము, ఏశావు యాకోబులు పెనుగులాడుతున్నటువంటి విషయాన్ని మనం ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. వారు ఏమి చేయాలో, వారు ఎందుకు చేస్తున్నారో తెలియదు. ఎందుకంటే పిండము పిండములో నుంచి తల్లి గర్భం నుండి వస్తున్నటువంటి వారికి పరిపూర్ణ లోక జ్ఞానం కానీ, వివేకం కానీ, ఆలోచన కానీ వారికి ఉండదు. అయితే ఏశావు యాకోబులు ఆ వారు ఎందుకు పెనుగులాడుతున్నారు? వారిద్దరూ పిండములో రెబకమ్మ గర్భములో వారు ఏం చేస్తున్నారు అంటే వారు పెనుగులాడుతున్నటువంటి విషయాన్ని మనము గమనించగలము. ఎందుకు పెనుగులాడుతున్నారంటే దీని ద్వారా ఈ ఆదిలో ఉన్నటువంటి దేవుడనే పరిపూర్ణ వ్యక్తి, పరిపూర్ణం కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, ఈ వ్యక్తిత్వం లేని ఒక నెగటివ్ ఫోర్స్, ఆ శక్తి పెనుగులాడుతూ ఆ ఉన్నటువంటి విధానాన్ని మనము చూస్తున్నాం. వారిని వారిని వ్యక్తులు అందామా, లేకపోతే వారికి వ్యక్తిత్వం ఉందందామా? ఆ పిండాలకు తాముకు ఎటువంటి ఎవరో తెలియదు, తమకేమి కావాలో తెలియదు, కానీ వారు పెనుగులాడుతున్నారు రిబకమ్మ గర్భంలో కదా. ఎప్పుడు ఆధిక్యము కొరకు వారి యొక్క ఆ గర్భవాస నుండి బయటికి రావటం కొరకు వారు పిండాలుగా ఉన్నప్పుడే యాకోబు ఏశావులు పెనుగులాడుతున్నటువంటి ఆ పరిస్థితిని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే తామెవరో వారికి తెలియదు, తమకేమి కావాలో తెలియదు, అయినా ఏదో ఒక పెనుగులాట మాత్రం జరుగుతుంది, పెనుగులాట మాత్రం జరుగుతుంది. సరిగ్గా అదే పరిస్థితి ఈ చీకటిలో ఉంది. ఆ చీకటికి తాను ఎవరో తెలియదు, తనకేమి కావాలో తెలియదు. ఆ చీకటి ఉన్న స్థితి ఏమండి, బ్రతికుండాలో లేకపోతే చనిపోవాలో, ఏమండి ఎలా ఉండాలో తనకు ఆ ఆ మధ్యస్థితిలో ఉంది. ఆ శక్తి మృతి చెందకుండా, మృతి చెందింది అవ్వకుండా, బ్రతికుండాలనుకోకుండా ఆ మధ్యస్థితిలో పెరుగులాడుతూ ఉన్నటువంటి ఒక శక్తి. ఒక శక్తి ఉండటానికి ఒక వ్యక్తిగా ఉండే ఉనికిని ఆ మధ్య దశలో, ఆ మధ్యస్థితిని ఒక నిర్జీవ శక్తి లాంటిదే ఆ ఎక్కువగా అక్కడ పెనుగులాడుతున్నటువంటి విషయాన్ని మనము చూస్తున్నాం. పరిపూర్ణమైన వ్యక్తి కంటే చాలా తక్కువ అది. పరిపూర్ణమైన వ్యక్తి కంటే, దేవుని కంటే చాలా తక్కువ. అయితే అయినప్పటికీ దానికి ఏం కావాలంటే ఒక రూపం కావాలి, వ్యక్తిత్వం కావాలి. ఆ వ్యక్తిత్వం కోసము ఆ చీకటి పడే ఆ చీకటి ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో అన్ని ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. అందుచేత ఆ చీకటి ఒక వ్యక్తి కాదు, కానీ వెలుగు మాత్రమే ఒక వ్యక్తి. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu, లేదంటే తండ్రి అయిన దేవుడు. ఏమండి, త్రియేక దేవుణ్ణిలో ఒక భాగము. ఆది యందు ఇద్దరు వ్యక్తులు లేరండి. ఆది యందు ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తి మాత్రమే ఉన్నాడు.
ఆ ఒక్క ఆ పరిపూర్ణమైనటువంటి వ్యక్తి దగ్గర వ్యతిరేక శక్తి ఉంది. అది ఎవరు పుట్టించలేదు, ఎవరు సృష్టించలేదు. ఒక నెగిటివ్ ఫోర్స్. దానికి వ్యక్తిత్వం కావాలని, దానికి ఒక రూపం కావాలని అది వెతుకుతూ తిరుగుతూ పోరాటం చేస్తూ ఉంది. పోరాటం చేస్తూ వెలుగులోకి రావాలి, వెలుగులో ప్రవేశించాలని పోరాటం చేస్తుంది. ఆ పోరాటం చేస్తున్నటువంటి ఆ ఆ స్థితే ఈ విశ్వానికి విశ్వానికి ప్రారంభ స్థితి, ఆ ప్రథమ ఘటన. ఆ ప్రథమ ఘటనలో ఉన్నటువంటి ఆ పరిస్థితులు ఈ చీకటి వెలుగుకున్నటువంటి ఆ పోరాటం జరుగుతుంది. ఈ చీకటిని ఎవరు సృష్టించలేదు. అలాగని చెప్పేసి ఇద్దరు దేవుళ్ళు కాదు. చీకటి ఒక దేవుడు, వెలుగు ఒక దేవుడు కాదు. వెలుగు ఒక్కడే పరిపూర్ణమైనటువంటి దేవుడు, సత్యదేవుడు, పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగిన దేవుడు. ఈ నెగటివ్ ఫోర్సు దానికి వ్యక్తిత్వం లేదు, అది మాత్రం ఒక శక్తి. ఆ శక్తికి మాత్రము నాకు ఒక రూపం కావాలి, నేను ఒక వ్యక్తిని కావాలి అని ఆదిలో నుండి పోరాటము చేస్తూ వస్తుంది. కనుక దీని ముగింపు ఏంటి? దేవుడు దీనికి పరిష్కారం చేయడా అని ఎవరైనా ఆలోచిస్తారేమో. దేవుడు పరిష్కారం చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆయన చంపకూడదు, లేకుండా చేయకూడదు. తనంతట తాను అది ఉంది కాబట్టి అది ఎలాగా ఏ స్థితిలో అది దానంతట అది నశించిపోవాలో దాని కొరకు ఎదురు చూస్తున్నాడు. కానీ దేవుడు దాన్ని లేకుండా చేయాలంటే ఎంతోసేపు పట్టదు. కనుక ఆ విషయాలు కూడా కొన్ని విషయాలు మనము రేపటి దినాన్ని ధ్యానం చేసుకుందాం. కనుక ప్రియ దైవజన్మ, ప్రథమ స్థితిలో ఉన్న సమస్య ఏమిటి అంటే దేవునికి ఈ నెగిటివ్ ఫోర్స్, చీకటి శక్తి ఒకటి ఉంది. అది దేవునిలో వెలుగులో ప్రవేశించాలనుకుంటుంది. ఎంత మాత్రము ఆ వెలుగుకు చోటు ఇవ్వకుండా, ప్రవేశించనివ్వకుండా ఆయన బాహుబలము చేత అడ్డగిస్తూ దాన్ని నెట్టివేస్తూ వచ్చారు. ఇంకా కొన్ని విషయాలు రేపు మనము ధ్యానం చేద్దాం. రేపు మనం ధ్యానం చేద్దాం. ఆ చీకట్లో ఆ మూలుగుతున్నటువంటి ఆ వేదన, ఆ వ్యక్తి, ఆ దానికి ఉన్నటువంటి ఆ పరిస్థితులను కొన్ని మనం రేపు ధ్యానం చేద్దాం. కనుక మనం చదువుకున్నటువంటి ఈ లేఖనాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎలాగొచ్చిందంటే యాకోబును ఏశావును జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారికి ఏమి తెలియకముందే వారు తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడు వారు పోరాటం చేశారు. అదే ఆ లేఖనాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ నెగటివ్ ఫోర్స్, ఈ శక్తి, చీకటి శక్తి, అలాగే పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగినటువంటి వెలుగు, అక్కడ జరిగినటువంటి ఆదిలో ప్రథమ స్థితిలో జరిగినటువంటి సంఘటన ఈ లేఖనాన్ని పోల్చుకొని మనం ధ్యానం చేసుకుంటే మనకు చక్కగా అర్థమవుద్ది. ఇది హోషేయ గ్రంథము కూడా రాయబడింది. హోషేయ గ్రంథము పన్నెండు అధ్యాయము పన్నెండు అధ్యాయము మూడో వచనంలో వారు తల్లి గర్భంలో ఉన్నప్పుడు పోరాటం చేశారు. ఏమండి, ఆ ఏశావు మడమ పట్టుకున్నాడు యాకోబు అని అక్కడ కూడా రాయబడింది. కాబట్టి ఈ పరిస్థితిని ఈ లేఖన సారాంశంలో నుండి దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇంకా కొంత వివరణ రేపు మనం ధ్యానం చేద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ చదవబడినటువంటి ఆ వాక్యంలో నుండి కొన్ని విషయాలు మేము ధ్యానం చేశాం. ఈ బిడ్డలందరూ అర్థం చేసుకొని మనసులో ముద్రించుకొని ఈ యొక్క పరిపూర్ణమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వెలుగు, ఈ నెగటివ్ ఫోర్స్ ఈ నెగటివ్ ఫోర్స్ అయా రూపం లేనటువంటి వ్యక్తి అటు పరిపూర్ణంగా మృతం కాలేదు, అలాగే పరిపూర్ణ వ్యక్తిత్వం లేదు. ఆ చా చచ్చి బ్రతకని స్థితిలో ఉన్నటువంటి ఆ శక్తి ప్రారంభంలో ఎలాగుందో కొన్ని విషయాలు మీరు తెలియజేశారు. అందరూ అర్థం చేసుకొని అర్థం చేసుకున్న కృప దయచేసి, దినదీవెన దిన రక్షణ దయచేసి, నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో మీరు తోడుకొని నడిపించి మహిమ పొందమని, నీ దయగలిగిన హస్తము నీ బిడ్డలతో ఉంచమని ప్రార్థిస్తూ ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.